ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం సనాతన సారథి అక్టోబర్ నెలలో శ్రీ డిఆర్ నాయుడు గారు రచించినటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం ఇవి నవ విధములైనటువంటి భక్తి మార్గములు. మానవునికి భగవంతునికి మధ్య గల బాంధవ్యమును వ్యక్తపరిచేదే భక్తి. ఈ భక్తి పై చెప్పినటువంటి నవ విధముల వలన ఏ విధముగానైనా ఉండవచ్చును. కీర్తనం ఆనందదాయకమైనది మరియు సులభోపాయమైనది. ఇది మాధవునిపై మనసును లగ్నము చేయును. ఆపాల గోపాలమంతా సంకీర్తన గర్హులే. ఇందు పండితుడు, పామరుడు, ధనికుడు, బీదవాడు, పదవి, గౌరవము, ప్రతిష్ట మొదలగు వాటికి చోటు ఉండదు. దైవ సంకీర్తన అందరూ సమానులే. శబ్ద బ్రహ్మము మానవుల్లో ఉన్నటువంటి ఒక మహత్తర శక్తి. ఆ శక్తిని ఉపయోగించి ప్రజ్వలింపజేసిన వాడు జీవికి బ్రహ్మానందము కలుగును. తనకే కాదు, నాదము విన్నవాడును ఆనందం అనుభవించు శాంతినిచ్చును. ఆధ్యాత్మిక చైతన్యము ఉప్పొంగును. దైవ సాన్నిధ్యమునకు నామ సంకీర్తనకు మించిన సులభ మార్గము లేదు. బ్రహ్మ మానసపుత్రుడు నారదుడు అహర్నిశలు భగవన్నామ సంకీర్తన చేయుతుండును కదా. సంకీర్తనమునందు భగవన్నామ ఉచ్చారణకు చోటున్నది. నామమును నాలుక మీద తన్మయత్వముతో నాట్యమాడించినప్పుడు హృదయ వేదికపై నామి ప్రసన్నుడగును. అప్పుడు చంచల మనసు కూడా అచంచలత్వముగా ఉండుటకు అవకాశం ఉన్నది. ఇందువలన ఏకాగ్రత కుదురును. కలియుగమునందు తరుణోపాయమున నామ సంకీర్తనే చక్కని సాధన. దీన్ని ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా చేయవచ్చు. నామ సంకీర్తనను తను మరచి చేసినటువంటి సర్పము కూడా నాట్యమాడునే. ఇక మానవుల సంగతి వేరే చెప్పవలైనా పాషాణ హృదయమును కూడా నవనీతములాగా చేసి పునీతము చేయును. వాతావరణమును పవిత్రము చేసి సర్వులకు శుభం ఇచ్చును. నామ సంకీర్తన నరునికి జన్మ హక్కు. మీరాబాయి, సూరదాసు, తుకారాం, నామదేవ్, చైతన్య ప్రభు, రామదాసు, త్యాగయ్య ఇత్యాది మహానుభావులు ఏ తపస్సు చేసిరి? నామ సంకీర్తనయే కదా. వారే మనకు మార్గదర్శకులు. వారి అడుగుజాడలే మనకు వెలుగుజాడలు. జీవికి ముఖ్య ధర్మము భగవన్నామ స్మరణ. నోరు నవ్వంగ హరి కీర్తి నుడవడేని, చేతులారంగ హరిని పూజింపడేని, పుట్టి నేటికి తల్లుల కడుపు చేటు. ప్రహ్లాదుడు రాజబిడ్డైన రాక్షస బిడ్డడు, వయసున పిన్న, ప్రవర్తనలో మిన్న, హరినామ స్మరణేకు కదా తన బాధలను రక్షించినది. అతని వయసు ఎంత, చేసిన తపమేమి? అంత పిన్న వయసులో నారాయణ నామస్మరణ చేసి నారసింహుని దివి నుండి భూమికి దింపలేదా? శబరి పాండిత్యమేమి? ఎంత తపస్సు చేయాలి? శ్రీరామస్మరణ వలనే కదా రాముని తన వద్దకు రప్పించుకున్నది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.